Welcome to star nine news.
Congress అంతర్గత విషయాల్లో మంథని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ జోక్యం తగదు అని రామగుండం ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మకాన్ సింగ్ ఠాకూర్, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావులు హెచ్చరించారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇటీవలే కాళేశ్వరంలో జరిగిన సరస్వతి పురస్కారాల్లో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణకు తగిన గౌరవం దక్కలేదని, దళితులను కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానిస్తున్నారని మంథని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ చేసిన ఆరోపణలపై మకాన్ సింగ్ ఠాకూర్, విజయరమణారావులు స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయాల్లో ఇతరుల జోక్యం తగదని, పార్టీలో అంతర్గత విభేదాలు ఉంటే తామే చర్చించి పరిష్కరించుకుంటామని, ఇతర పార్టీ నాయకుల జోక్యం అవసరం లేదన్నారు.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మంత్రిలో మన జిల్లాలో పూర్వ జిల్లాలో బ్రహ్మాండంగా దక్షిణ కాశీగా చూపించే విధంగా కాశీలో జరపబడే హారతిని మరిపిస్తూ బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. ఈ తరుణంలో లక్షలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి వారి యొక్క భక్తిని చాలా పుణ్యస్థానాలు చేస్తూ అందరు బాగుండాలని కోరుతా కోరుతా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఏ ఒక్క మంచి కార్యక్రమం కూడా వారైన పద్ధతిలో వాళ్ళు నచ్చుకోకుండా ఎప్పుడు ఏ బురద చల్లాలనే ఒక ఆలోచనతోటి నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆ ప్రాంత నాయకుడు, పని పాట లేని ఒక నాయకుడు, గత ప్రభుత్వంలో దళితులకు ఏ రకంగా అవమానపరిచిండో కేసీఆర్ అని మర్చిపోయి దళితులను బహిష్కరించినటువంటి చరిత్ర కలిగిన ఆ పార్టీ, దళితులను బలహీనులను దగ్గర కూడా రానేటువంటి ఆ పార్టీ, ఈయన బలహీనుడు చెప్పుకునే వారికి కూడా గేట్లు కూడా కనీసం లోపల రానేటువంటి ఒక పార్టీలో ఉంటూ నిరంతరం పది సంవత్సరాలు దళితులను బలహీనులను అవమానపరిచినటువంటి ఆ పార్టీ వల్ల శ్రీధర్ బాబు గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవ శైలజ అయ్యర్ గారు అవమానపరిచారని చెప్పి ఒకరు మాట్లాడదు. సిగ్గు బుద్ధి మానం ఉందా అని అడుగుతాము. గతంలో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచన చేసుకొని చేసిన తర్వాత మాట్లాడండి. నీకు రాజకీయంగా పుట్టగతులు లేవు, నీకు గుర్తింపు లేవు, నీకు అడ్రస్ లేకుండా పోయిందని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి నువ్వు ఒక నిందలేయాలని ప్రయత్నం చేయడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ప్రభుత్వానికి సంబంధించిన
మూడు ముఖ్యమైన శాఖలల్లా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేసింది.
చేయడం ఉప ముఖ్యమంత్రిగా దళితులు పెట్టి ఇవాళ ఎక్కడ ఏ పోస్టర్ వేసినా, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా తప్పకుండా ముఖ్యమంత్రితో ముఖ్యమంత్రి గారితో పాటు సమానంగా ఇవాళ దళితుడు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటుంది.
సమానంగా
అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వ చిత్తశుద్ధి. ఇవాళ ఎంపీ గారి మీద మాకు కూడా గౌరవం. మా ఎంపీ గారికి నువ్వేం పనిచేసి గెలిపే గడ్డం వంశీ గారిని మేము ఇలా మంత్రిగా శ్రీధర్ బాబు గారు యాభై వేల చిల్లర మెజారిటీ ఇచ్చారు. ఇవాళ ఇవాళ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో లక్ష నలభై లక్ష యాభై వేల ఓట్ల మెజారిటీతో ఇవాళ మా ఎంపీ గారు గెలిస్తే
మేము.
మా పార్లమెంట్ల, పెద్దపల్లి పార్లమెంట్ల అందులో పెద్దపల్లి జిల్లా నుండి యాభై వేల పైచీలకు మెజార్టీ వాళ్ళ శ్రీధర్ బాబు గారు ఇచ్చారు. ఎనిమిది వేల చిల్లర ఇక్కడ మక్కాన్ సింగ్ గారు ఇచ్చారు. ఐదు వేల చిల్లర నేను మెజార్టీ ఇచ్చాను. ఇలా మంచిర్యాల జిల్లాలో అక్కడ వాళ్ళు మెజార్టీ ఇచ్చారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే గెలిపించుకున్నది మేము. మా ఎంపీ గారిని ఒక దళితుడిని అవమానపరచాలి, దళితుడిని కించపరచాలి అటువంటి ఆలోచన ఎవరికి లేదు. ఇవాళ అక్కడే ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఇవాళ నా నియోజకవర్గంలో కూడా ఫ్లెక్సీలు కట్టారు. అక్కడక్కడ ప్రభుత్వం హోల్డింగ్లు కట్టారు. అన్న మరి శాసనసభ్యులు నా ఫోటో లేదన్న అంటే నన్ను కించపరిచినట్ట.